ఐక్యత వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆర్ఎన్ఐ పిఆర్జీఓ రిజిస్ట్రేషన్ కలిగిన చిన్న మధ్య తరహా పత్రికలకు అక్రిడేషన్లు ఇవ్వకుండా, ఎంప్యానల్మెంట్ చేయకుండా వివక్ష చూపుతున్న ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఆయా పత్రికల జర్నలిస్టులు హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు.
వాటి మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు జర్నలిస్ట్గా పనిచేసి చిన్న పత్రికలు నడుపుకుంటున్నారు. వాళ్ళకు ప్రభుత్వం సహాయం చేయకపోతే వాళ్ళు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఆర్థిక భారం ఎక్కువై కుటుంబాలను పోషించుకోలేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు చిన్న పత్రికల వాళ్ళు. కాబట్టి ఇలా ప్రభుత్వం వెంటనే చిన్న పత్రికలకు ఎంపానల్మెంట్ కల్పించాలి. ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ ఉన్న ప్రతి పత్రికని రెగ్యులరైజేషన్ అటెండెన్స్ చూసి ఎంపానల్మెంట్ చేయాలని చెప్పి మనం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు అక్రిడేషన్ ప్రక్రియ నడుస్తుంది కాబట్టి అన్ని పత్రికలకు ఎంపానల్మెంట్ లేని పత్రికలకు కూడా ఇవాళ అక్రిడేషన్లు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి Telangana working journalist federation demand చేస్తుంది. ఆ డిమాండ్ అంటే గతంలోనే మంత్రి గారికి, కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది, వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా జీవోలో ఆ ఆ విషయాన్ని పొందుపరచలేదు. కాబట్టి ఇప్పటికే
ప్రజల పక్షాన నిలబడుతూ ఈ పత్రికా రంగంలో పనిచేస్తున్న ప్రభుత్వం గుడ్డితనంగా వ్యవహరిస్తాం అనేది సిగ్గుచేటు. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ దీక్ష విషయంలో అయినా కనువిప్పు కలగాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా చిన్న మధ్య తరగతుల పత్రికల్లో పనిచేసే వారికి అక్రిడేషన్లతో పాటు వాళ్ళకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా ప్రభుత్వ పథకాలను కూడా ప్రజలకు తీసుకుపోవడంలో ఇలా చిన్న పత్రికలు చాలా రాలేదు. సామరస్యంగానే మనం ఈరోజు ధర్నా చేసి వచ్చాం కాబట్టి సారే మనం బయటకు వచ్చారు, పిలిస్తే వారికి ధన్యవాదాలు. మా చిన్న పత్రికలు, మధ్యతర పత్రికలు అందరూ ఈరోజు నిర్వహించారు. ఒక్కొక్కరు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు జర్నలిస్టుగా పనిచేసి ఇవాళ చిన్న పత్రికలు నడుపుకుంటున్నారు. మంత్లీ మ్యాగజైన్స్ కానీ వారపత్రికలు, డైలీ పేపర్లు నడుపుతున్నారు. వీళ్లకు ఎంపానల్మెంట్ కాలేదు. ఆర్ఎన్ఐ పిఆర్జే రిజిస్ట్రేషన్ నుండి రెగ్యులర్ గా నడుపుకునే వాళ్ళే. వీళ్లకు ఎంపానల్మెంట్ గత ప్రభుత్వం చేయలేదు. రెండేళ్ళు దాదాపు పదేళ్ల నుంచి వాళ్ళకు అన్యాయం జరిగింది. ఇప్పటికైనా చాలా వరకు మాకు అన్యాయం ఉన్న పత్రికల వాళ్ళే వాళ్ళందరికీ కూడా ఎంపానల్మెంట్ చేయాలి. ఎంపానల్మెంట్ లేట్ అయినా కానీ కనీసం ఇప్పుడు అక్రిడేషన్ కార్డు ఇవ్వాలనేది మన విజ్ఞప్తి.
అక్రిడేషన్ ఇస్తే వాళ్ళకి కనీసం గవర్నమెంట్ ప్రోగ్రాంలు లేకపోతే ఎక్కడైనా వెళ్ళినా కూడా గుర్తింపు కార్డు అది. కాబట్టి అక్రిడేషన్లు ఇస్తే వీళ్ళకి కోట్ల రూపాయల వందల కోట్ల ఏం నష్టం కాదు ఇక్కడ ప్రభుత్వానికి.
ధన్యవాదాలు, thank you. మీ మీ సమస్యలు కానీ డిమాండ్ కానీ ఇవన్నీ మీరు ఏదైతే చూపించారో ఇందులో ఇది ప్రభుత్వ దృష్టికి, కమిషనర్ గారి దృష్టిలో తీసుకెళ్తాను. కానీ ఒక పాయింట్ ఏం చెప్పారంటే, ఏదైతే ఎంత లేని చిన్న పత్రికలు ఉన్నాయో వాళ్ళకు జీవోలో ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ఒక కార్డు ఇస్తాము, మీరు అది పబ్లిక్ సెంటర్ లో పెట్టుకోవచ్చు. ఈ పేపర్ కూడా ఒక నాలుగైదు రోజులు, ఒక వారంలో ఆన్లైన్ లో పెడతాం. ఆన్లైన్ లో పెట్టినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. మిగతా యాక్టివిటీస్ గురించి మీరు కమిషనర్ తీసుకెళ్తారు. Thank you.
చిన్న పత్రికలకు అన్యాయం చేయడం అనేది సరైనది కాదు. దీన్ని మేము సహించలేం. రాష్ట్ర వ్యాప్తంగా అవసరం అయితే మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాం. దయచేసి వెంటనే చిన్న పత్రికలకు అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
జర్నలిస్ట్ వ్యవస్థలో ఉందంటే అది కేవలం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషనే అని మనసవాచ కర్మన నమ్ముతున్నాం. ఖచ్చితంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఈ విషయంలో చిన్న పత్రికల వెన్నుదన్నుగా ఉంటది. ఎలాంటి పరిస్థితుల్లో వాళ్లకు అక్రిడేషన్ కానీ ఎంప ఎంపవర్ ఎంపానల్మెంట్ కానీ ఇచ్చే వరకు ఆందోళన ఆగదని ఈ సందర్భంగా.
ఆవాజ్ దో. చిన్న పత్రికలన్నింటికి అక్రిడేషన్ కార్డులు, చిన్న పత్రికలకు అక్రిడేషన్ కార్డులు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
విడనాడాలే పత్రికలపై ప్రభుత్వ
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్! ఆవాజ్! ఆవాజ్!
తెలంగాణ రాష్ట్రంలో అనేక చిన్న మధ్య తరహా
ఐక్యత, ఐక్యత.
కోసము దానికోసం దీనికోసం తప్పితే వేరే దానికోసం దేనికోసం కాదు. అది మీరు గుర్తుపెట్టుకొని జర్నలిస్టులను చిన్న చూపు చూడకుండా.
సారిగా ఎన్నిక కాబడినటువంటి ప్రజా ప్రభుత్వం పత్రిక రంగం పైనే వివక్షత చూపుతుంది. ఈ పత్రిక రంగాన్ని కాపాడుకోవాలంటే చిన్న పత్రికలకు, మధ్యతర పత్రికలకు, పెట్టుబడిదారులకే ఎక్కువ, ధనవంతులకే ఎక్కువ, తిన్నవానికే ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గాడిదకు గడ్డేసి బర్రెకు పాలు విన్న పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఆ విధంగా కొనసాగుతుందని చెప్పేసి నేను ఎద్దేవా చేస్తా ఉన్నాను. మిత్రులారా మిత్రులారా ఈ సమాజానికి ఈ సమాజానికి ప్రజలకు పత్రిక రంగం వారధిగా నిలుస్తూ ప్రజా సమస్యలను ప్రభుత్వానికి విన్నవిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. బ్రిటిష్ ప్రభుత్వంలో వైట్ హౌస్ దగ్గర గంట కొడితే ప్రజలకు కావాల్సినటువంటి సమస్య ఏదైతే ఉందో అది రాజుకు తెలుస్తుంది. కావున ఆ రాజుకు తెలిసే విధంగా ఈ రోజు ఈ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి జర్నలిస్టులంతా వారి స్థాయి తగ్గట్టు పత్రికను పెట్టుకొని ప్రజలకు వారధిగా నిలుస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
గత పదేళ్లుగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం చిన్న పత్రికలను అణిచివేసిన విషయం మనం అందరం చూశాము. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెండు సంవత్సరాలుగా అక్రిడేషన్లు ఇవ్వలేదు. ఇప్పుడు అక్రిడేషన్ల ప్రక్రియ ప్రారంభించింది. కానీ అందులో రెండు వందల యాభై రెండు జీవో తీసింది. ఆ జీవోలో చిన్న పత్రికలకు, మధ్యతర పత్రికలకు, లేకపోతే పీరియాడికల్స్కు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదు. కనీసం వాళ్ళకు అక్రిడేషన్ ఇచ్చే పరిస్థితి లేదు. అలా ఒకవైపు ఎంపానల్మెంట్ చేయకపోవడం, అడ్వర్టైజ్మెంట్ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న తరుణంలో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ప్రభుత్వం ఇలాంటి పరిస్థితి కల్పించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఇలా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కానీ నగరాల్లో కూడా చిన్న పత్రికలు అనేకం నడుస్తున్నాయి. ఒక్కొక్క జర్నలిస్టు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పనిచేసి తన సొంత పత్రికలను నడుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అలా చిన్న పత్రికలు చిన్న చూపు చూడడం అనేది ప్రభుత్వానికి తగదని చెప్పి మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నుంచి కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళ చిన్న పత్రికలు కూడా ప్రభుత్వానికి సహకరిస్తున్నాయి. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ప్రాధాన్యత చూపిస్తున్నాయి చిన్న పత్రికలే. పెద్ద పత్రికల్లో నీకు వచ్చేది చిన్న వార్తే, కానీ చిన్న పత్రికల్లో పెద్దగా వస్తుంది వార్త, ప్రజలందరికీ వివరంగా తెలియజేస్తున్నాయి. అలాంటి పత్రికలను మీరు చిన్న చూపు చూడడం అనేది సరైనది కాదు. ఎంపానల్మెంట్ లేకున్నప్పటికీ ఆర్ఎన్ఐ, పిఆర్జీఐ రిజిస్ట్రేషన్ ఉన్న ప్రతి చిన్న పత్రికకు కూడా ఇవాళ అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్యం చేస్తే రేపు మళ్ళీ గతంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం గతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సింది చిన్న పత్రికలు. ఆనాడు స్వాతంత్రోద్యమంలో కూడా అనేక చిన్న పత్రికలు స్వాతంత్రోద్యమానికి సహకరించి దేశానికి స్వాతంత్రం తెచ్చిన విషయాన్ని మీరు మర్చిపోవద్దు. రాజకీయ నాయకులు, పాలకులు ఈ విషయాన్ని మీరు పరిగణలో తీసుకొని చిన్న పత్రికలన్నింటినీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి అలా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న పత్రికలందరినీ కూడా చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వాన్ని ఇవాళ నిలదీసే పరిస్థితి ఏర్పడుతుంది అని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా? మీరు అందరికీ ఒక ఫోటో తీసుకోండి. సార్ కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు, హామీ ఇస్తారు. ఓకే.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.